సామలు తో కట్టు పొంగలి లేదా పొంగల్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సామల్ని ఒక ఒక గ్లాసు సామల్ని తీసుకున్నానండి. ఈ గ్లాసుతో సామలు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టాను. ఒక గ్లాసు సామలకి నాలుగు గ్లాసుల వాటర్ పోసి నానబెట్టాను. ఈ నానబెట్టడం అన్నది minimum half an hour, maximum eight hours వరకు కూడా మీరు నానబెట్టచ్చు. నేను ఈ సామల్ని నైటే కడిగి నానబెట్టేశాను, ఓవర్ నైట్ నానబెట్టాను. ఇప్పుడు ఈ సామలతో పాటు ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. పసుపు, అల్లం తరుగు, ఉప్పు, మిరియాలు జీలకర్ర, మిరియాలు జీలకర్ర, ఇంగువ. మిరియాలు జీలకర్ర రెండుసార్లు పెట్టాను ఏంటని చూస్తున్నారేమో. ఈ మిరియాలు జీలకర్రని ఎసర్లో వేస్తానండి. ఈ మిరియాలు జీలకర్రని మిక్సీలో పొడి చేసి తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ అర గ్లాసు పెసరపప్పుని మీరు వండ ఈ పొంగల్ చేయబోయే ముందు మాత్రమే ఈ అర గ్లాసు పెసరపప్పుని తీసుకోవాలి. అర గ్లాసు పెసరపప్పు, కొంచెం మిరియాలు జీలకర్ర శుభ్రంగా కడిగి ఈ ఎసట్లో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టిన ఈ పెసరపప్పు, జీలకర్ర, మిరియాలని మనం ముందు ముందుగా నానబెట్టుకున్న ఈ సామలతో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకు తురిమి పెట్టుకున్న అల్లం తరుగు, పసుపు, ఇంగువ, ఉప్పు ఇవన్నీ వేసి ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక రెండు విజిల్స్ తెప్పించుకోండి. ఇప్పుడు ఈ మిరియాలు జీలకర్రని మిక్సీలో వేసి పొడి చేసుకుందాము. జీలకర్ర మిరియాలు కుక్కర్ చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాము. అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఒకసారి దీన్ని మొత్తాన్ని స్పూన్తో కలిపి చూసారుగా, చక్కగా వెన్నపూసలాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపుకి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు ఆప్షనల్, ఆవాలు, జీలకర్ర, మిరియాల పొడి, కరివేపాకు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి చాలా బాగుంటుందండి పొంగల్లోకి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసి ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న మిరియాలు జీలకర్ర పొడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం ఈ పొంగల్లో వేసుకుని కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం పులిహ దీనికి పట్టేటట్టుగా కలుపుకుందాం. వేడివేడిగా సామలతో కట్టు పొంగలి లేదా పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.